ఓం మహాగణాధిపతృ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజులు కలుస్తున్నారు ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృచ్చిక రాశిలో ఉంటూ రవి వచ్చి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళిద్దరూ అక్కడ కలిసి ఉంటారు దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృచ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ అయ్యి బుధచుక్రులు కలిసి ఉంటారు వృచ్చికంలో రవితో పాటు మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఆరవ స్థానంలో రవికుజుల యొక్క కలయిక పదిహేడు నవంబర్ నుంచి డిసెంబర్ ఏడు వరకు ఇది ప్రధానంగా మీకు ఇచ్చే రిజల్ట్ ఏంటంటే కాంపిటీషన్ లక్షణాలు అలాగే ఒక శత్రువుపై విజయం సాధించడానికి ఈ యొక్క కాంబినేషన్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ శత్రువుపై జయము రుణం లభించడానికి చక్కగా కలిసి వస్తుంది ఈ కాంబినేషన్ అనేటువంటిది కాకపోతే ఏంటంటే తెలియకుండానే కొంచెం అగ్రెసివ్గా పెరిగిపోవడము కొంచెం ఈ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి వారు బీపీ ఎక్కువగా ఉండేటువంటి వారు ప్రధానంగా జాగ్రత్త వహించాలి కొంచెం అగ్ని సంబంధించినవి లేనట్లయితే జలంలో కొన్ని అంటే జల సంబంధంగా కొన్ని పనులు చేపలు వాళ్ళు అనుకోండి లేనట్లయితే స్విమ్మింగ్ పూల్స్ మెయింటైన్ చేసే వాళ్ళు అనుకోండి లేనట్లయితే ఎనీథింగ్ వాటర్ రిలేటెడ్ సంబంధించినటువంటి వృత్తుల్లో ఉండేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి రెండవది ఏమిటి అంటే ఇక్కడ ఈ రవికుజులు కుజులు కలిసి ఎప్పుడైతే ఆరో స్థానంలో ఉన్నాడో శత్రువు నాశనము అంటారు అంటే శత్రునాశన యోగం అంటే మీకు ఎవరైనా శత్రువులు ఉన్నట్లయితే వారి మీద ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారు మీరు ఏదైనా కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో మీరు కనుక ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ యొక్క కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి వాటిల్లో కూడా మీరు మీకు కలిసి రావడం జరుగుతూ ఉంటుంది ఇటువంటివన్నీ కూడా ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ శుక్రుడు కూడా ఆరో స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఎప్పుడు కూడా శుక్రుడు ఆరో స్థానంలో ఉండడం అంత మంచిది కాదు కాబట్టి స్త్రీల మూలంగా ఏదైనా వివాదము రావడము స్త్రీల మూలకంగా వివాదం రావడము స్త్రీల గురించి రావడము లేనట్లయితే వివాహ సంబంధించిన విషయంలో ఎందుకంటే సప్తమ స్థానాత్ వ్యయస్థానంలో ఆరవ స్థానంలో అధిక గ్రహాలు ఉండడం అనేటువంటిది ఏంటంటే ఇది కొంచెం వివాహ జీవితము వివాహ సంబంధించిన మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది కాబట్టి కాస్త భార్యాభర్తల భద్యం చిన్న చిన్న ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది ఇక ఓవరాల్గా చూసుకుంటే గవర్నమెంట్ జాబ్స్ చేసేటువంటి వారికి గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంది ఇక మీరు చె చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అంటే శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేయండి గోవులకి దీప చపాతీలు తినిపించండి అదేవిధంగా లలిత అమ్మవారి యొక్క నామాల్లో ముఖ్యంగా శ్రీమాతయ అనే మంత్రం చేసుకోండి వివాహం సెట్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయ్యే అనే మంత్రం చేయండి అన్ని విధానం బాగుంటుంది ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ నిచ్చేటువంటి ప్లానెట్స్ కలిసి ఉంటాయి అంటే రవి కుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు దానికి పరిహారం ఏమిటి అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలుగా చెప్తారు అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటిని అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్యాలను ప్రదర్శిస్తారు అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది అంటే ఏంటి రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణలు మూడో స్థానంలో ఉంటుంది విపరీతమైన ధైర్యం కాకపోతే అన్నదమ్ములతో గొడవలు నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివాష విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు ఆరులో ఉంది శత్రుపై విపరీతమైన విజయాన్ని పొందుతాడు ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్ తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం పదో స్థానంలో ఉంది వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు కానీ అక్కడ కొంత ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి మెడికల్ పరంగా కానివ్వండి అలా పన్నెండవ స్థానంలో ఉంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఇది రవి కుజులు ఉంటాయి మరి దీనికి ఏం చేయాలి ఒకటే గుర్తుపెట్టుకోండి ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి దా అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్గా చూస్తున్నాడు మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే కుజ కాంబినేషన్ ఈజ్ నిజాయితీని ఇచ్చే గ్రహం కానీ అవతల వాళ్ళకి అది ఈగో అండి ఇతనికి ఇతని కోపం ఎక్కువండి ఈగో ఎక్కువ అండి అమ్మాయి తనతో మనం పడలేమండి అనేటువంటి స్థితికి కూడా తీసుకెళ్తుంది బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది ఉండదని నేను చెప్పట్లేదు కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్ ఒకవేళ మీ జన్మజాతకంలో ఇలా ఉంది దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీన్ని చక్కటి రెమెడీ ఒకటి ఉంది ఏమిటది చక్కగా మీరు గంధము కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భగవానుల్లో మనం దర్శించడము అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం అలా చేయడం అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం రావి చెట్టు జుట్టు రావి బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు వాటి కిందనే సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ట చేసినవి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడి చిటికెడి వేసి కలిపి ఆ చెంబు పట్టుకొని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా బాటు కంట్రోల్ అవుతుంది దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావంలో అన్ని ముఖాలు చేయండి అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష జరుగుతుంది చంద్రాకారంలో రెండో భావంలో ఉంది రెండు ముఖాలు మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు అలా పన్నెండు భావాలకి పన్నెండు ముఖాలు మీరు ధరించవచ్చు అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం బుధశుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండడం మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడడం చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడు అండి బుధుడు ఎప్పుడైతే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించింది బట్టలకు సంబంధించింది కార్లకు సంబంధించి అంటే వెహికల్కి సంబంధించినవి వాటి మూలంగా మీరు బిజినెస్లో డెవలప్ అవుతారని మీరు అర్థం చేసుకోవాలి అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు అదేవిధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలా చెప్పుకోవచ్చు కాకపోతే ఇది పాప కత్తెల్లో ఉందా శుభకత్తెర్లో ఉందా అసలు దీని కండిషన్ ఏమిటి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చాట్లో ఉంటుంది కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదండి ఇట్స్ వెరీ క్లియర్ పాపకత్రలో ఉందని తెలుసుకొని దానికి బ్యాక్ఫో పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చాయో తెలుసుకొని అది ఏ రకంగా నెగటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది శ్రీమాత్రే నమ